కీర్తనల గ్రంథం ఇరవైవ అధ్యాయం. ప్రధాన గాయకునికి దావీదు కీర్తన. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములలో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక. సియోనులో నుండి నిన్ను ఆదుకునుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకునుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా నీ రక్షణ బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజం ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకు ఇప్పుడు తెలియను. రక్షణార్థమైన తన దక్షిణహస్త బలం చూపును. తన పరిశుద్ధాకాశంలో నుండి అతనికి ఉత్తరమిచ్చును. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. మనము లేచి చక్కగా నిలిచి ఉన్నాము. యెహోవా రక్షించుము. మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవా, నిత్యుడగు తండ్రి, సజీవుడా, నీకే స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మరొక నూతన ప్రశస్తమైన దినమునిచ్చినందుకు నీకే వందనములు దేవా. ఈ యొక్క ఉదయకాల సమయమందు నీ సన్నిధిలో కనబడి ప్రభా ఈ కీర్తనలు చదువుతుండగా నాయన, అయ్యా మా హృదయంలో నాయన నీ కార్యం జరిగించండి దేవా. ఇదిగో నాయన నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా, ఆపత్కాలంలో నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తానన్నావు తండ్రి. అవును దేవా, ఈ లోకంలో మనుషులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం ఇలా నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా. అయ్యా నీ మీద ఆనుకుని ప్రభా మేము పూర్ణ శాంతులగుటకు నీ కృపనివ్వండి. మా కుటుంబాల్లో నెమ్మది సమాధానము దయచేయండి దేవా. కుటుంబంలో ఉన్న కలతలు తొలగించండి. కుటుంబంలో ఉన్న అయ్యా ప్రతి అవసరత తీర్చండి. ఎంతోమంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరి సమస్యను తీసివేయండి దేవా. ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, కృంగుదల తీసివేయండి దేవా. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచివేయండి. ప్రతి ఒక్కరు చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణంలో తోడుండండి దేవా. కాపాడమని, రోజంతా కనికరించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.